అందరికీ నమస్కారం అండి. బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ ఎప్పుడో కట్టినటువంటి ప్రాపర్టీ అనమాట. అంటే ఇది కన్స్ట్రక్షన్ అయ్యి చాలా కాలం అవుతుంది. సో హౌస్ అయితే పనిచేయదండి. ఓకే, సో 322 గజాలండి టోటల్గా. ల్యాండ్ రేట్ ఏదైతే ఉందో అదే రేటుకి అయితే అమ్మకానికి పెట్టడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది Eluru 1 టౌన్లో, ఓకే, Eluru 1 టౌన్లో తూర్పు వీధి దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఓకేనండి. అక్కడ గజం వాల్యూ ప్రజెంట్ మార్కెట్ వాల్యూ పరంగా చూసుకున్నా, గవర్నమెంట్ వాల్యూ పరంగా చూసుకున్నా కూడా 25,000 రూపాయలు అయితే పలుకుతుందండి. ఈ ప్రాపర్టీ వీడియో చూసి మీరేం కంగారు పడాల్సిన పని లేదండి. ఎందుకంటే అక్కడ ప్రజెంట్ బిల్డింగ్ ఎలా ఉందో అది చూపిస్తున్నామండి. ఓకే, సో బిల్డింగ్ అయితే ఖచ్చితంగా పడగొట్టాలి. పడగొట్టేసిన తర్వాత ల్యాండ్ రేట్ ఏదైతే ఉందో ఆ రేటుకి మాత్రమే ఓనర్స్ అమ్మడం జరుగుతుందన్నమాట. ఓకేనండి. సో ప్రాపర్టీ అయితే టోటల్గా 322 గజాలండి. దీనికి ముగ్గురు ఓనర్స్ ఉన్నారు. ముగ్గురు ఓనర్స్ కూడా వాళ్ళంతటా వాళ్ళు సంతకాలు పెట్టి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట. ఓకేనండి. సో రోడ్డు ఫేసింగ్ వచ్చేసేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఓకే, ఇంకా మీకు పూర్తి వివరాలు కావాలనుకుంటే కనుక కింద కనిపించినటువంటి నంబర్స్ కాల్ చేయండి. మీరు ఫ్యామిలీ మెంబర్స్తో వస్తే ఎగ్జాక్ట్ లొకేషన్ చూపించి మీకు డాక్యుమెంట్ కూడా అందజేసే ప్రయత్నం అయితే చేస్తాము. అదేవిధంగా మీరు లోన్కి వెళ్ళే లెక్క అయితే కనుక లోన్ కూడా మేము ఇప్పిస్తామండి. అగ్రిమెంట్ కానివ్వండి, రిజిస్ట్రేషన్ వరకు కూడా మేము సపోర్ట్గా మీకు ఉంటాము. ఓకే, సో అదేవిధంగా మరి ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొస్తానండి. తీసుకొచ్చి మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. సో Eluru నుంచి 100 కిలోమీటర్స్ రేడియేషన్స్లో అన్ని మెయిన్ సిటీస్లో మనం బడ్జెట్ మామ గ్రూప్ను మనం స్టార్ట్ చేస్తూ ఉన్నాము. సో మీ అందరి యొక్క సహకారం, సపోర్టు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇటువంటి వీడియోస్ని మీకు ఇంకా కావాలనుకుంటే ఈ ఛానల్ ద్వారా వచ్చేటువంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అది మాకు ఎంతో సపోర్టుగా ఉంటుంది. మమ్మల్ని ఎలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you.